Praise the lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకుని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేల్కొన్నారండి. మరి మనం ఇంత క్షేమంగా ఉన్నామంటే అది మన గొప్పతనము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా. తండ్రి కొనుకకుండా, నిద్రపోకుండా, కనురెప్ప పాటైనా కనుమూయకుండా అంత భద్రంగా కాపాడబట్టే కదా. అలాగే ఈ నూతన దినంలో మనం సజీవులుగా ఉన్నామంటే అది కేవలం దేవుని కృప, తండ్రి మన మీద తండ్రి చూపించే ప్రేమ, జాలి, దయ, కరుణే కదా. అందును బట్టి తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL చెప్దామా. అలాగే మన సమస్యలన్నీ తండ్రి పాదాల దగ్గర పెడతాము. ప్రార్థన అయిపోయిన తర్వాత విశ్వాసంతో ఉంటేనే ప్రార్థనకి జవాబు పొందుకుంటారు. పూర్తి విశ్వాసం, పూర్తి నమ్మకంతో ఉంటేనే నార్మల్ రిపోర్ట్స్ పొందుకుంటారు. పూర్తి విశ్వాసంతో ఉంటేనే ఒక మంచి శుభవార్త పొందుకుంటారు. పూర్తి విశ్వాసంతో ఉంటేనే కుటుంబంలో మార్పులు అనేవి చూస్తారు. కాబట్టి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవముగల తండ్రి, మీ బంగారు పాదములకు వేవేల స్తుతి స్తుతి స్తోత్రం నా ప్రభా. ఏ పాటి వారం నా తండ్రి, గడిచిన రాత్రంతా మాకు గాఢ నిద్ర ఇచ్చిన ప్రభా, మీరు కునుకకుండా నిద్రపోకుండా కనురెప్ప పాటిన కనుమూయకుండా అంత భద్రంగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారం నా ప్రభా. అందును బట్టి మీకే స్తోత్రం స్తోత్రం నా తండ్రి. మరి ఈ నూతన దినంలో మేము క్షేమంగా సజీవులుగా ఉన్నామంటే అది కేవలం కేవలం మీ కృప, మీ జాలి, మీ దయ, మీ కరుణ, మీ వాత్సల్యత నూతనంగా మా మీద పుట్టబట్టే నా తండ్రి. ఏ పాటి వారం ప్రభా, ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. మీ దృష్టిలో మేము ఉండడానికి మేమెంత, మా బ్రతికెంత. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు కూడా ఈ నూతన దినంలో సజీవులుగా లేరు అని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదు కదా తండ్రి. అయినా సరే మమ్మల్ని సజీవులుగా ఉంచిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా ప్రభా. అలాగే నా తండ్రి, ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు నా ప్రభా, ఏ ఏ సమస్యలతో నా తండ్రి మీ పాదాల దగ్గరకు వచ్చి ఉన్నారు, ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించమని అడుగుచున్నాం ప్రభా. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు కట్టమని అడుగుచున్నాం నా తండ్రి. కుటుంబాల్లో ఉన్న గొడవలు, మనస్పర్ధలు నా ప్రభా, అసహనం, కోపాలు, ద్వేషాలు తీసివేసి ప్రతి ఒక్క కుటుంబం నా ప్రభా శాంతి సమాధానంతో నింపబడేలా మీ కృప అనుగ్రహించండి. కుటుంబాల్లో నా ప్రభా ఉన్న ఆర్థిక పరిస్థితులన్నీ మార్చివేయమని అడుగుచున్నాం ప్రభా. అప్పుల నుంచి నా ప్రభా బిడ్డలకు నా తండ్రి మరి అప్పుల నుంచి విడిపించమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి కుటుంబాలు, ప్రతి ఒక్కరి కుటుంబం నా తండ్రి మరి మీ ఆశీర్వాదంతో నింపమని అడుగుచున్నాం ప్రభా. ప్రతి ఒక్కరు ఓర్పు సహనంతో, దీన మనసు కలిగి, తగ్గింపు మనసు, తగ్గింపు ప్రవర్తన, తగ్గింపు మాటలతో నా ప్రభా బిడ్డలను నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మీరెంత సహించారు సిలువలో, మీరెంత ఓర్చుకున్నారు, మీరెంత భరించారు నా ప్రభా, ఎంత క్షమించారు నా తండ్రి. మిమ్మల్ని హింసించే వారి కోసం కూడా కన్నీటితో మొరపెట్టారు, క్షమించమని అడిగారు నా ప్రభా.
ఆ మనసు నా తండ్రి మాకు ఇవ్వండి నా ప్రభ. అలాంటి హృదయాన్ని మాకు అనుగ్రహించండి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా ప్రభ. అయినా సరే ఆశ, మీరు ఎలాంటి మనసు కలిగి ఉన్నారు అదే మనసు, సున్నితమైన మనసు నా ప్రభ మాకు అనుగ్రహించండి. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు అని చెప్పిన దేవ, సాత్వికమైన మనసును మాకు అనుగ్రహించండి నా ప్రభ. పూర్తి శాంతితో ప్రతి ఒక్క కుటుంబాన్ని నింపబడేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, ప్రతి ఒక్కరి హృదయాన్ని మీ వైపు త్రిప్పండి. ప్రతి ఒక్కరి ఆలోచనలో మీరే ఉండాలి. ప్రతి ఒక్కరి తలంపుల్లో, ప్రతి ఒక్కరు చేసే పనిలో కూడా నా తండ్రి వారు ఎంత బిజీగా ఉన్నా సరే మీ తలంపులే వాళ్ళ హృదయంలో ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా ప్రభ. అలాగే నా తండ్రి, ప్రతి ఒక్కరు చేసే ప్రతి పని మీ హస్తాల్లో పెడుతున్నాం నా ప్రభ. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఉన్న గొడవలు తీసివేయమని అడుగుచున్నాం నా తండ్రి. మనస్పర్ధలు తీసివేయండి నా ప్రభ. ఒకరి మీద ఒకరికి నా ప్రభ ప్రేమ దయ కలిగించి ఒకరి మీద ఒకరికి మరి సమాధానంగా ఉండే హృదయాన్ని, మనసును నా ప్రభ బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభ, ఈ నూతన దినంలో నా తండ్రి ప్రతి ఒక్కరు నూతనంగా నా ప్రభ మిమ్మల్ని ఇంకా మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుని వారు ఏ పనిలో ఉన్నా సరే మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మీరు చేసిన ప్రతి మేలు కూడా ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పి హృదయాలు నా ప్రభ నూతన హృదయాలు మాకు అనుగ్రహించండి. నూతన ఆశీర్వాదాలతో కుటుంబాలు నింపండి నా ప్రభ. నూతన శక్తితో నా ప్రభ బిడ్డలను నింపమని అడుగుచున్నాం. నూతన ఆత్మీయత నా ప్రభ బిడ్డలు కలిగించండి నా తండ్రి. నూతనంగా నా ప్రభ నూతన శక్తి నా ప్రభ, నూతన బలాన్ని నా తండ్రి, నూతన పరిశుద్ధతతో నా ప్రభ మా కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా ప్రభ. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు నా ప్రభ. జాలిగల దేవా, కరుణగల దేవా, మీ పరిశుద్ధతతో నా ప్రభ మా కుటుంబాలు నింపితే నా తండ్రి, మీ ఆశీర్వాదంతో మా కుటుంబాలు నింపితే చాలు నా ప్రభ. ఆర్థిక లోటు అనేది బిడ్డలకు ఉండదు నా తండ్రి. అనారోగ్య సమస్యలు అనేవి బిడ్డల గృహాల్లోకి రావు నా ప్రభ. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. అయినా సరే జాలిగల దేవా, మా మీద జాలిపడి కనికరపడి మీ కృపతో మా కుటుంబాలు నింపమని అడుగుచున్నాం ప్రభ. అప్పులు ఆర్థిక సమస్యలతో బాధపడే వాళ్ళు నా తండ్రి, ఒకవేళ తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా నా ప్రభ వారి సొంత ఆలోచనతో అప్పులు చేసి ఇప్పుడు కట్టలేకపోతున్నామని నా ప్రభ బాధపడుతుంటే క్షమించండి నా ప్రభ, తప్పు మాదే నా తండ్రి. మరి మీ మాట వినకుండా నా తండ్రి మా జ్ఞానంతో మా సొంత తెలివితో ఆలోచించి అప్పులు పాలయ్యాము నా ప్రభ. ఇప్పుడు ఎలా కట్టాలో తెలియక తప్పిపోయిన కుమారుల్లాగా నా తండ్రి సమస్తాన్ని కోల్పోయి అప్పు తీర్చే దారి కనబడక నా ప్రభ ఎంతో వేదన పడుతున్నారు నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, మరి పశ్చాత్తాపడే మనసిచ్చింది మీరే నా తండ్రి. వారు చేసిన తప్పు వాళ్ళు క్షమించినప్పుడు వాళ్ళు గ్రహించుకొని పశ్చాత్తాపడి నా ప్రభ మీ పాదాల దగ్గరకు వచ్చి కన్నీరు కారుస్తుండగా నా ప్రభ బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు చేసిన తప్పు దయతో క్షమించిన ప్రభ అప్పు తీరే ద్వారాలు నా తండ్రి బిడ్డలకు చూపించమని అడుగుచున్నాం నా ప్రభ. ఒకవేళ వాళ్ళు ఏదైనా స్థలాలు నా తండ్రి అమ్మకానికి పెట్టుంటే మంచి ధర వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. ఎవ్వరు నా తండ్రి మరి వాటి జోలికి రాకుండా, ఎవ్వరు అడ్డు రాకుండా నా ప్రభ మీ కృపతో మీరే ముందుండి నా తండ్రి మరి ఆ పని నా ప్రభా సక్సెస్ అయ్యేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్న కుటుంబాల్లో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి నా ప్రభా. ఎందువల్ల ఆ సమస్యలు వచ్చాయో నా తండ్రి, ఏ విషయంలో బిడ్డలు జారిపోయారు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చి నా ప్రభా వారు చేసిన తప్పు దయతో క్షమించి నా తండ్రి ఆ ఆర్థిక పరిస్థితులు నా ప్రభ మార్చమని అడుగుచున్నాం నా తండ్రి. వారు కోల్పోయిన సమస్తము తిరిగి నా ప్రభ బిడ్డలు పొందుకునేలా అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితాల్లో కుటుంబాల్లో జరిగించమని అడుగుచున్నాం ప్రభ. అలాగే నా తండ్రి ఎవరైతే నా ప్రభ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో, ఇంటర్వ్యూలకు వెళ్తున్నారు నా తండ్రి, అలాగే నా ప్రభ ఎగ్జామ్స్ రాసి నా ప్రభ రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉండి నా తండ్రి మరి ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు నా ప్రభ మీ జ్ఞానంతో బిడ్డలు నింపిన దేవా మీకే స్తోత్రం. అలాగే నా తండ్రి ఒక మంచి రిజల్ట్స్ బిడ్డలు పొందుకుని నా ప్రభ మీకు కృతజ్ఞత చెప్పే హృదయాలను బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. ఆ తల్లిదండ్రుల మనసులో నా తండ్రి టెన్షన్ అనేది లేకుండా, భయం అనేది లేకుండా, విశ్వాసం బిడ్డలకు రాకుండా ధైర్యంతో విశ్వాసంతో బిడ్డలు నింపండి నా ప్రభ. నా బిడ్డకు నా తండ్రి తోడుగా ఉంటాడు, నా బిడ్డ నా తండ్రి అన్యాయస్తుడు కాడు, నా బిడ్డనే మేమేదో గొప్పవాళ్ళమని కాదు, అయినా నా తండ్రి జాలిగల తండ్రి అని నా ప్రభ మీ ఎడల భయము భక్తి కలిగిన నా తండ్రి విశ్వాసంతో ఎదురు చూసేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ ఎవరైతే నా ప్రభ మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, ప్రిపేర్ అవుతున్నారు, ఎన్నో సంవత్సరాల నుంచి గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నాలు చేస్తున్నాం, అయినా సరే మేము పొందుకోలేకపోయామని నా ప్రభ బాధపడుతున్నారు. ఒకవేళ ఎన్ని సంవత్సరాలు వాళ్ళ సొంత జ్ఞానం మీద ఆధారపడి రాశారేమో నా తండ్రి, ఆ తలంపు నా ప్రభ గ్రహింపు బిడ్డలకు ఇచ్చి, అయ్యో ఇన్నాళ్ళు నా జ్ఞానం మీద నేను ఆధారపడ్డాను, అందుకే నాకు ఉద్యోగం రాలేదు, నా తండ్రిని జ్ఞానం అడుగుతాను, నా తండ్రి పాదాలు పట్టుకుంటాను, ఖచ్చితంగా నా తండ్రి నన్ను ముందుకు నడిపిస్తాడు అనే ప్రభ విశ్వాసాన్ని నా ప్రభ నూతన ఆలోచనలు బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే గవర్నమెంట్ స్టాఫ్ నర్స్ జాబ్ ఎవరైతే నా ప్రభ కోరుకుంటున్నారు, మరి ఎటువంటి డబ్బులు నా ప్రభ బిడ్డ కట్టకుండా నా తండ్రి ఆ అధికారి మనసు మార్చి నా ప్రభ బిడ్డ మీద జాలి దయగలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి నీట్ ఎగ్జామ్ నా ప్రభ నీట్ కోచింగ్ తీసుకుంటున్నారో మంచి సీట్ వచ్చేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభ. అలాగే నా తండ్రి ఎంబీబీఎస్ ఎవరైతే చదువుతున్నారో నా ప్రభ వారి చదువులో మీరే తోడుగా ఉన్న నా ప్రభ, కాలేజీలో నా తండ్రి ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు బిడ్డలకు రాకుండా, ఎటువంటి ప్రమాదాలు రాకుండా మీ రక్షణ కంచె బిడ్డల చుట్టూ ఉంచమని అడుగుచున్నాం ప్రభ. అలాగే నా తండ్రి ఎవరైతే నా ప్రభ మరి బిడ్డల భవిష్యత్తు ఏంటి అని నా ప్రభ ఏ తల్లిదండ్రులు అయితే కోరుకుంటున్నారో ఆలోచిస్తున్నారో వారికి ఉన్న ఆలోచన నా ప్రభ తీసివేసి, నా తండ్రి నా బిడ్డలకు తోడుగా ఉంటాడు, నా తండ్రి నాకు తోడుగా ఉంటాడు, నేనెందుకు ఆలోచించాలి, నా తండ్రి చిత్త ప్రకారమే నా బిడ్డ ముందుకు వెళ్ళాలి అనే ప్రభ స్థిరమైన విశ్వాసాన్ని బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి మంచి జాబ్స్ బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఇంటర్వ్యూలకు వెళ్ళి ఒకవేళ ఫెయిల్ అయినా సరే నా దేవుని చిత్తం లేదేమో, ఇంతకన్నా మంచి జీతంతో నా తండ్రి నా కొరకు ఉద్యోగం ఏర్పాటు చేసించాడేమో అనే నా ప్రభ పాజిటివ్గా ఆలోచించే హృదయాన్ని, జ్ఞానాన్ని నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. విసిగు వేసారిపోకుండా, కృంగిపోకుండా ఇన్ని సంవత్సరాల నుంచి మేము ప్రార్థన చేస్తున్నాను, ఎంతో కాలంగా ఈ సమస్య తండ్రి పాదాల దగ్గర పెట్టాం, అయినా సరే పరిష్కారం కాలేదు అని బిడ్డలు నా ప్రభ మరి నిరుత్సాహ పడిపోకుండా, కృంగిపోకుండా బిడ్డలను నా తండ్రి వారి భుజాలు తట్టి నా ప్రభా వారికి నూతన ధైర్యాన్ని, నూతన విశ్వాసాన్ని, నూతన ఉత్తేజాన్ని బిడ్డలో కలిగించిన ప్రభా మీ నుండి జవాబు పొందుకునే వరకు నా ప్రభా బిడ్డలకు ఓర్పు, సహనాన్ని, విశ్వాసాన్ని బలపరిచి స్థిరపరచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా ఎవరైతే నా తండ్రి వ్యవసాయం చేస్తున్నారో ప్రతి ఒక్కరు వారు చేసే వ్యవసాయాన్ని నా ప్రభా వారికి ఇచ్చిన భూమిని నా తండ్రి మీ ఆశీర్వాదంతో నింపండి నా ప్రభా. ప్రపంచం అంతా కరువు వచ్చినా సరే మీ ఆశీర్వాదం ఉన్న భూమి నా ప్రభా ఎప్పుడు నా తండ్రి సమృద్ధిగా పంట చేతికొచ్చింది నా ప్రభా. ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉండండి. ఏ సీజన్లో ఏ పంట వేయాలి, వేసిన పంట ఎలా సాగు చేయాలి, ఎలాంటి ఎరువులు వాడాలి, నూతన జ్ఞానంతో బిడ్డలు నింపండి నా ప్రభా. వారికి వారి కుటుంబస్తులకు కూడా మంచి జ్ఞానాన్ని నా ప్రభా, మంచి ఆరోగ్యాన్ని మీ బిడ్డలకు తోడుగా ఉంచమని మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి బిడ్డలకు వ్యవసాయం చేసేటప్పుడు ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి అనుకోని ఆపదలు రాకుండా, ఎటువంటి విపత్తులు నా తండ్రి బిడ్డలకు కలగకుండా నా తండ్రి ఆ పంటకు ఎటువంటి తెగుళ్ళు రాకుండా, ఎంత వర్షాలు వచ్చినా సరే పంటకు ఎలాంటి నష్టం కలగకుండా మీ రక్షణ కంచె పంట చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా ప్రభా. మరి అకాల వర్షాల వల్ల ఎంతో మంది తండ్రి వేసిన పంట నష్టపోయామని నా తండ్రి నష్టాల్లో ఉన్నామని బాధపడుతున్నారు. మరి వారి కన్నీరు చూసిన ప్రభా జాలిగల దేవ, వారి దయతో వారు చేసిన తప్పు ఏదైనా విషయంలో బిడ్డలు దారి తప్పుంటే క్షమించిన తండ్రి, వారి కన్నీరు తుడిచిన ప్రభా మరి ఆ పంట నష్టాన్ని తిరిగి నా ప్రభా లాభంగా మార్చమని అడుగుచున్నాం నా తండ్రి. ఆ శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభా. జాలిగల దేవ, బిడ్డలు నా తండ్రి నష్టాల పాలవ్వకుండా నా ప్రభా మరి మంచి అమౌంట్ బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించిన సమృద్ధిని నా ప్రభా బిడ్డలు కలిగించమని పంపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే యవన కాలంలో మీ కాడిని మోయుట నరునికి మేలు అని చెప్పిన దేవా, యవనస్తులు నా తండ్రి లోకంలో పడిపోతున్నారు, అది తప్పు కాదులే అని సమర్థించుకుంటున్నారు. బిడ్డలకు ఉన్న అజ్ఞానాన్ని తీసివేసిన ప్రభా, లోక జ్ఞానాన్ని తీసివేసిన ప్రభా మీ జ్ఞానంతో నా నింపమని అడుగుచున్నాం. ప్రతి యవనస్తుడు యోసేపు వలె నా ప్రభా మీ ఎడల భయము భక్తి కలగాలి నా తండ్రి. పాపం చేసే అవకాశం వచ్చిన పారిపోయే అటువంటి హృదయంతో బిడ్డలు నా ప్రభ నింపి అటువంటి గుణాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. అలాగే ప్రతి యవనస్తురాలు ఎస్తేరు వలె నా ప్రభ తగ్గింపు, లోబడే మనసు, పెద్దవాళ్ళకు లోబడాలి, తగ్గింపు దీన మనసు కలిగి జీవించాలి అనే హృదయాన్ని బిడ్డలకి ఇచ్చి గుణాన్ని నా ప్రభ మంచి గుణంతో బిడ్డలు నింపి నా ప్రభ మీ ఎడల భయము భక్తి కలిగి ఎలా నడుచుకోవాలో బిడ్డలకు నూతన హృదయాలు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే త్రాగుడికి బానిసయ్యారు, చెడు సంబంధాలు పెట్టుకున్నారు, చెడు దారిలో నడుస్తున్నారు, చెడు స్నేహాలు చేస్తున్నారు, చెడు వ్యసనాలకు బానిసలయ్యారు, ప్రతి ఒక్కరిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నా ప్రభా. మేము ఎంత చెప్పినా మా మాట వినట్లేదు, మా మాట లెక్క చేయట్లేదు, త్రాగుడు నుంచి మానుకోవట్లేదు అని నా ప్రభా ఆ బిడ్డలు బాధపడుతున్నప్పుడు నా తండ్రి ఒక్కసారి ఆ కుటుంబాల వైపు చూసిన ప్రభా ఎవరెవరైతే చెడు దారిలో నడుస్తున్నారు ఆ దారి మీద వాళ్ళకి అసహ్యత కలిగించండి, వాళ్ళు నడిచే దారి సరైనది కాదు అని నా ప్రభ గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. వారి మనోనేత్రాలు తెరిచి నా ప్రభ ఆ చెడు వ్యసనాల మీద అసహ్యత కలిగించమని అడుగుచున్నాం. కుటుంబాలు కట్టమని అడుగుచున్నాం ప్రభ. మరి ఆ త్రాగు నుంచి బిడ్డలను విడిపించి, అపవాద శక్తుల నుంచి బిడ్డలను విడిపించి నా ప్రభ ఒక మంచి సాక్ష్యాన్ని మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. మీరు కార్యం చేసే వరకు నా తండ్రి మరి ఆ కుటుంబ సభ్యులకు నా ప్రభ ఓర్పు, సహనాన్ని, విశ్వాసాన్ని బలపరిచి స్థిరపరచమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి ఎవరెవరైతే నా ప్రభ పనుల కోసం దూర ప్రాంతాలకు వెళ్తున్నారు వారి పనుల ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి ప్రభ. నీ పక్కన 1000 మంది పడినను నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలిన అపాయమును ఎత్తుకు రాదు అని చెప్పిన దేవా, బిడ్డల పనులు ప్రయాణాలు మీరే తోడుగా ఉండమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరెవరైతే నా తండ్రి మీకు దగ్గర అవ్వాలని ఆశ కలిగి ఉన్నారు, మీ మీదే ఆధారపడాలని ఆశ కలిగి ఉన్నారు, మీ మీదే నా ప్రభ వారి మనసంతా మీ మీద నిలపాలని నా తండ్రి, ఇంకా మీకే సమయాన్ని నా తండ్రి, ఇంకా మీతో మాట్లాడాలి, ఎక్కువ సమయం నా తండ్రితో నేను గడపాలని ఎవరైతే నా ప్రభ ఆశ కలిగి ఉన్నారు, ఆశ కలిగించింది మీరే, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా ప్రభ. ఆశగల ప్రాణాన్ని నా ప్రభ తృప్తిపరచమని నా తండ్రి బిడ్డలకు నా ప్రభ తగిన సమయాన్ని మీరే ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మీరు చేసిన ప్రతి మేలు ప్రతి ఒక్కరు ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాలు నా ప్రభ బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మీరు చేసిన ఏ ఒక్క మేలు, అది చిన్నదైనా పెద్దదైనా ఎవరు మర్చిపోకూడదు నా ప్రభ. అటువంటి మర్చిపోయే మనసులో మర్చిపోయే జ్ఞానాలు నా తండ్రి మాకొద్దు నా ప్రభ. మీ జ్ఞానంతో మమ్మల్ని నింపండి. మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం ఉంచుకుని హృదయాలను జ్ఞాపక శక్తిని మాకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరు నా తండ్రి ఎవరెవరు ఏ పని అయితే చేస్తున్నారు వారి చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించండి నా ప్రభ. మరి ఆ జీతం నా ప్రభ వారు చేసిన కష్టానికి తగిన ఫలితాన్ని, తగిన జీతాన్ని బిడ్డలు పొందుకుని నా ప్రభ మరి ఆ జీతాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మరి లోకస్తులాగా నా ప్రభ ఆడంబరాలకి పోకుండా సరిగ్గా ఎలా వాడుకోవాలి, సరిగ్గా ఎలా సద్వినియోగం చేసుకోవాలో బిడ్డలకు నేర్పించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే బిడ్డలు ఎక్కడైతే పని చేస్తున్నారు, ఎవరి దగ్గర అయితే నా ప్రభ పని చేస్తున్నారు, ఎవరి దగ్గర అయితే ఉద్యోగాలు చేస్తున్నారు, ఆ యజమానులకి నా ప్రభ బిడ్డల మీద జాలి దయ పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవ్వరూ నా తండ్రి బిడ్డలు ఇబ్బంది పెట్టకుండా, ఎటువంటి గొడవలు కాకుండా నా ప్రభ, ఎవరు నా తండ్రి వాళ్ళని ఇబ్బంది పెట్టేలా ప్రవర్తించకుండా, వాళ్ళ మనసు బాధించకుండా నా ప్రభ ప్రతి ఒక్కరికి సమాధానకరమైన మనసు నా ప్రభ ఇవ్వమని అడుగుచున్నాం. శాంతికరమైన నా ప్రభ ఆ మనసుని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. బిడ్డల మీద జాలి దయ పుట్టించి అందరితో సమాధానంగా ఉండేలా నా ప్రభ, స్నేహంగా ఉండే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి మరి మీ బిడ్డలు నా తండ్రి ఎక్కడైతే మీటింగ్స్కి అటెండ్ అవుతున్నారు, కూటాలకు అటెండ్ అవుతున్నారు నా ప్రభ, ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉండండి. ఏ ఏ సమస్యలతో బిడ్డలు వస్తున్నారు నా ప్రభ, ప్రతి ఒక్కరి సమస్యకి మీరు పరిష్కారం చూపించే నా తండ్రి, మరి దుఃఖంలో వచ్చిన ప్రతి ఒక్కరిని సంతోషంగా తృప్తిగా నా ప్రభా సంతోషంగా వారి గృహాలకు చేరుకునేలా మీ కృప అనుగ్రహించండి. మీ బిడ్డలు ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో నా ప్రభా వారి మనసును మార్చండి నా తండ్రి. సింహాల నోళ్లను మూసిన దేవా, మరి మీ బిడ్డలను హింసించే వారి హృదయాలు మార్చమని అడుగుచున్నాం నా ప్రభా. మీ గొప్పతనం తెలుసుకునేలా నా తండ్రి మీ బిడ్డల పక్షాన మీరే యుద్ధము చేయమని అడుగుచున్నాం ప్రభా. లోకస్తుల వల్ల మీ బిడ్డలు ఎవరైతే అన్యాయం జరుగుతుందో నా ప్రభా, మరి అన్యాయం పాలయ్యారో నా తండ్రి, అన్యాయం జరిగిందో ప్రతి ఒక్కరికి న్యాయం తీర్చమని అడుగుచున్నాం నా ప్రభా. ప్రతి ఒక్కరు నా తండ్రి ఎవరైతే నా ప్రభా మీ బిడ్డల బాధ ఇబ్బంది పెడుతున్నారు, బాధ పెడుతున్నారు నా తండ్రి, హింసిస్తున్నారు నా ప్రభా, ప్రతి ఒక్కరి హృదయాన్ని ఒక్కసారి మీరు దర్శించండి. ప్రతి ఒక్కరి హృదయాన్ని మార్చమని అడుగుచున్నాం నా తండ్రి. హృదయాలోచనని మీ వశంలో ఉన్నాయి నా ప్రభా. బిడ్డల హృదయాలు తలంపులు మార్చి నా తండ్రి, అయ్యో ఎందుకు నేను వీళ్ళని ఇంత ఇబ్బంది పెడుతున్నాను, తప్పు కదా నేను ప్రభా గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. మీ బిడ్డలను ప్రేమించే హృదయాలు నా ప్రభా బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభా మా దేశంలో జరుగుతున్న నా తండ్రి మరి ఎంత భయంకరమైన యుద్ధ మేఘాలు నా ప్రభా, యుద్ధ పరిస్థితులు నా తండ్రి బిడ్డలకు రానివద్దు. మా దేశంలోకి నా ప్రభా ఎలాంటి శత్రువులు మా దేశంలోకి రాకుండా మా దేశం చుట్టూ నా తండ్రి మీ రక్షణ కంచె వేయండి నా ప్రభా. శాంతి సమాధానంతో నా ప్రభా మరి దేశాలను నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మీ శాంతినే మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభా. మరి ఎవరిని ఇబ్బంది పెట్టాలనే మనసు నా తండ్రి బిడ్డలకు రానివ్వద్దు నా ప్రభా. హృదయ ఆలోచన నా తండ్రి మార్చగల శక్తి గల దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి ఎవరెవరైతే వారి కుటుంబ సభ్యుల్ని కోల్పోయారు నా తండ్రి వారిని ఓదార్చమని అడుగుచున్నాం ప్రభా. మేం చెప్తే వాళ్ళు ఓదార్పు పొందరు నా తండ్రి, కానీ మీరు చెప్తే ఖచ్చితంగా వాళ్ళు దుఃఖాన్ని మొదట మీరు తీసేస్తారు నా తండ్రి. వారికి ఉన్న దుఃఖాన్ని తీసివేసి ఓదార్పు నా తండ్రి బిడ్డలకు అనుగ్రహించి సంతోషాన్ని ధైర్యాన్ని నా ప్రభా బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే మా దేశ నాయకులను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మా దేశాన్ని ఎలా పరిపాలించాలో నా తండ్రి తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. మంచి ఆరోగ్యాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. వారి పనులు ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి ఎవరెవరైతే నా ప్రభా ఈరోజు జన్మదినం జరుపుకుంటున్నారో నా తండ్రి, గడిచిన సంవత్సరాలంతా మీ కాపుదలతో బిడ్డలు పెంచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మీ కాపుదల బిడ్డల చుట్టూ ఉంచిన దేవా మీకే స్తోత్రం. మరి ఈ నూతన సంవత్సరాన్ని నా ప్రభా నూతన దయా కిరీటంతో బిడ్డలు నింపిన తండ్రి మంచి గొప్ప ఆశీర్వాదాలతో నా ప్రభా బిడ్డలు నింపండి. వారికి మంచి భవిష్యత్తు ఇచ్చిన ప్రభా ఎటువంటి సమస్యలు, ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి ఆర్థిక సమస్యలు నా ప్రభా బిడ్డలకు రాకుండా నా తండ్రి వారి భవిష్యత్తు ఒకవేళ నా తండ్రి చదువుకునే వాళ్ళైతే మంచి భవిష్యత్తు, తెలివి జ్ఞానాన్ని, నూతన తెలివి నూతన జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించి ఉద్యోగాలు చేసే వాళ్ళైతే నా ప్రభా నూతన ఆలోచనలతో నా ప్రభా బిడ్డలు ముందుకు నడిపించండి. ఈ సంవత్సరం, ఈ నూతన సంవత్సరంలోనైనా మీ మీద పూర్తిగా డిపెండ్ అయ్యేలా వారి హృదయాలు మీ వైపు తిరపండి. ఒకవేళ లోకంలో ఉన్నారేమో, లోకాన్ని విడిచిపెట్టి నా ప్రభా పూర్తిగా మీ వైపు తిరగాలి. ఎంత సంపాదించినా నా తండ్రి మీ మీద మాత్రం ఆధారపడే మనసే వారికి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. నూతన ఆశీర్వాదాలతో ఆ బిడ్డలు నింపమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే నా ప్రభా మరి మ్యారేజ్ యానివర్సరీ జరుపుకుంటున్నారు నా తండ్రి, బిడ్డలిద్దరికి నా ప్రభ, మన భార్య భర్తకు నా ప్రభ, ఒకరి మీద ఒకరికి నూతన ప్రేమ, నూతన నమ్మకాన్ని పుట్టించి కలిగించి నా ప్రభ, నూతన దాంపత్య జీవితాన్ని ప్రభ మరలా వాళ్ళు నా తండ్రి మీ ఆశీర్వాదంతో ముందుకు సాగేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మీ చిత్తంలో వారు జతపడ్డారు నా ప్రభ. మరి ఇన్ని సంవత్సరాలు నా తండ్రి బిడ్డలు ఆశీర్వదించి మరి మీ కాపుదల ఉంచిన దేవా మీకే స్తోత్రం. మరి నూతన సంవత్సరంలో నా తండ్రి బిడ్డలకు నా ప్రభ భార్యను ప్రేమించే మనసు భర్తకి నూతనంగా ఇవ్వండి. భర్తకు లోబడే మనసు, నూతన మనసుని ఆ భార్యకి ఇచ్చిన ప్రభ, ఇద్దరినే నా ప్రభ మీ కృపలో నా తండ్రి బిడ్డలు ఆశీర్వదించి వారికి ఇచ్చిన నా ప్రభ బిడ్డల మీద మీ హస్తం ఉంచి నా తండ్రి మంచి ఆరోగ్యంతో బిడ్డలు నింపండి నా ప్రభ. ఆ కుటుంబాల్లో ఉన్న ఆర్థిక సమస్యలు తీసివేసి, అప్పుల సమస్యలు తీసివేసి, అనారోగ్య సమస్యలు తీసివేసి నా ప్రభ నూతన ఆశీర్వాదాలతో కుటుంబాన్ని నింపిన తండ్రి ఎల్లవేళలా ఎల్లప్పుడూ వారు చేసే పనులు ప్రయాణాలు మీరే తోడుగా ఉండి నా ప్రభ మీ కృప వాళ్ళకి బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఈ రోజంతా మేము చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతున్నాం నా తండ్రి. మా సొంత జ్ఞానంతో చేస్తే ఆ పని సక్సెస్ అవ్వదు నా ప్రభ. మీరే తోడుగా ఉండి నా తండ్రి విశ్రాంతి బిడ్డలకు ఇచ్చిన ప్రభ ప్రయాసపడి భారము మోసుకొని పోచిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని చెప్పిన దేవా బిడ్డలకు నా ప్రభ మీ కృపలో నా తండ్రి విశ్రాంతినిచ్చి నా ప్రభ టెన్షన్ పడకుండా, వర్క్ ప్రెషర్ లేకుండా ప్రశాంతంగా వారి పనులు చేసుకునేలా నా తండ్రి వారు ఎవరి కిందైతే పని చేస్తున్నారో ఆ యజమానుడికి నా ప్రభ బిడ్డల మీద జాలి దయ కలిగించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.